నమస్తే, welcome to DMP TV. ఈరోజు న్యూస్ అప్డేట్. జగిత్యాల జిల్లా ధర్మపురిలో సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని రాష్ట్ర ప్రభుత్వం ధర్మపురి శాసనసభ సభ్యులు లక్ష్మణ్ కుమార్ స్థానిక నాయకులు మరియు అధికారులతో కలిసి గురువారం రోజున సందర్శించారు. ఈ సందర్భంగా వైద్యం కోసం వచ్చే నిరుపేదలకు ఆసుపత్రిలో గల సౌకర్యాలను వైద్యులను అడిగి తెలుసుకున్నారు.
అంతకన్నా ఎక్కువ ఉండదు.
కాదు మేడం, ఇప్పుడు మార్నింగ్ డాక్టర్స్ ఎవరు అటెండ్ చేయాలి కదా.
బీపీ సిబిపి రాసాం సార్.
కాదు మేడం, కాదు డాక్టర్, నైట్ మీరు చూస్తారు కదా, మార్నింగ్ డ్యూటీకి వస్తే మార్నింగ్ ఇన్పేషెంట్ అనే డాక్టర్ చూడాలి కదా.
నేను రౌండ్స్కి వచ్చాను. నేను చూస్తాను సార్. ఇప్పుడు రౌండ్స్ సార్ చేస్తున్నారు సార్.
ఇప్పుడు ఎంతమంది డాక్టర్స్ పని చేయండి సార్ కాదు, మీరు ఇన్పేషెంట్స్ ఉన్న వాళ్ళు మార్నింగ్ మీరు ఎన్ని గంటలకు వస్తారు?
రిపీట్ సిబిపి రాసాను.
మీరు జస్ట్ టైమింగ్ 9కి వస్తారు కదా, ఇన్పేషెంట్స్ అన్నీ చూడండి సార్.
9 o'clock వచ్చాను. 10 o'clock వరకు రౌండ్స్ చేస్తాం సార్.
చూసారంటే ఇప్పుడు ఇమీడియట్గా ఇలాంటి వాళ్ళకు పేషెంట్స్ అమ్మ ఇక్కడ డెంగ్యూ సంబంధించిన కిట్స్ లేక ల్యాబ్లో లేక నేరేలకు పంపిస్తున్నాం. కాన్స్టిట్యూన్సీ హెడ్ క్వార్టర్లో 30 బెడెడ్ హాస్పిటల్ ఉంటుంది. ఇక్కడ కిట్స్ లేకపోవడం ఏంటంటే నాకు అర్థం కాదు.
అనంతరం మీడియాతో మాట్లాడుతూ సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, వైద్యం కోసం కార్పొరేట్ ఆసుపత్రులను ఆశ్రయించవద్దని, ప్రభుత్వ ఆసుపత్రిలో మెరుగైన చికిత్సను అందించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం తగు చర్యలు తీసుకుంటుందని, ప్రభుత్వ ఆసుపత్రిలో గల సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లినట్లు విప్ లక్ష్మణ్ కుమార్ తెలిపారు.
గత కొన్ని నెలల నుంచి విపరీతమైనటువంటి జ్వరాలతోని ప్రజలు చాలా ఆందోళన పరిస్థితిలో ఉన్నారు. ఏ హాస్పిటల్ పోయినా విపరీతమైనటువంటి జ్వరాలతో పేషెంట్స్ నిండిపోయినాయి ప్రైవేట్ హాస్పిటల్. ప్రత్యేకంగా ఈ ధర్మపురి గవర్నమెంట్ హాస్పిటల్ ఏదైతే ఉందో ఈ హాస్పిటల్కి సంబంధించినటువంటి పేషెంట్స్ సుమారు రోజుకు 140-130 మంది ఓపీ అవుట్ పేషెంట్స్ వచ్చి ఇక్కడ డాక్టర్ల దగ్గర వాళ్ళకి జ్వరాలు కానీ వారికి ఉన్నటువంటి ఇబ్బందులు కానీ డాక్టర్లు అటెండ్ కావడం జరుగుతుంది. మరి వారికి సంబంధించినటువంటి పేషెంట్స్కు సంబంధించినటువంటి మెడికల్ పరంగా ఇక్కడ ఇబ్బంది జరగకుండా, అదేవిధంగా ల్యాబ్లో టెస్టింగ్ సంబంధించిన డెంగ్యూ పరీక్షలు చేసే విషయంలో కూడా ఇబ్బంది జరగకుండా, మెడికల్ పరంగా డాక్టర్స్ ఏదైతే ప్రిస్క్రిప్షన్స్ ఇచ్చిన ప్రిస్క్రిప్షన్స్ ఆ మందులు ఇచ్చే విధంగా మరి అక్కడ ఉన్నటువంటి అధికారులతో అధికారులు ఉన్నటువంటి స్టాఫ్తో మాట్లాడడం జరిగింది. ఇక్కడ కొంత ఇబ్బంది ఉన్నటువంటి వాస్తవం, యథార్థమైన విషయం. ఇక్కడ ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా డయాలసిస్ ఒక ప్రైవేట్ ఏజెన్సీకి ఇచ్చి వారి ద్వారా సుమారు రోజుకు 18 మంది డయాలసిస్ పేషెంట్స్ వస్తున్నారు. నెలకు 200 మంది దాకా డయాలసిస్ ఉచితంగా ఆ డయాలసిస్ చేయడం జరుగుతుంది. అది కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి డయాలసిస్ పేషెంట్స్కి మనవి చేస్తున్నారు. మన ప్రభుత్వం లక్షలాది రూపాయలు మన డయాలసిస్ పేషెంట్ ప్రక్కన ఏజెన్సీ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఆ సదుపాయాన్ని కూడా ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్ పోయి లక్షలాది వేలాది రూపాయల ఫీజులు కట్టకుండా ఇక్కడ ఉన్నటువంటి ధర్మపురి గవర్నమెంట్ హాస్పిటల్ డయాలసిస్ని కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి ప్రజలకు మనవి చేసుకుంటూ నెక్స్ట్ వీక్లో మన మీడియా మిత్రుల ద్వారా మనవి చేసుకుంటున్నా. ప్రత్యేకంగా Commissioner of medical and health వారిని అధికారాన్ని తీసుకొచ్చి ఇక్కడ మిగిలిపోయిన పనులు ఏమున్నా కూడా ప్రజలకు ఇబ్బంది కాకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటయ్యే విధంగా మేము వారి ద్వారా ఆదేశాలు ఇప్పిస్తామనే విషయాన్ని మనవి చేసుకుంటూ, ఇప్పుడే నేను ఈరోజు వచ్చిన సందర్భంగా మనకు హోంగార్డ్ని అరేంజ్ చేసే విధంగా నిర్ణయం జరిగింది. ఈరోజు రాత్రి నుంచి హోంగార్డ్ ఉంటాడు. అదేవిధంగా కిట్స్ లేకపోవడం వల్ల అందరినీ నేరలకు పంపిస్తున్నారు. ఆ కిట్స్ కూడా తక్షణమే కిట్స్ కూడా వస్తున్నాయి. ఆ కిట్స్ ద్వారా ఏ ఒక్క పేషెంట్ని కూడా నేరలు కానీ వేరే హాస్పిటల్ పంపించే అవకాశం లేకుండా ఇక్కడనే పరీక్షలు చేస్తారు. అదనంగా ఇంకో టెక్నీషియన్ కావాలని రేపు ఉదయం నుంచి కూడా టెక్నీషియన్ వస్తాడు అన్న విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ పేషెంట్లు ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వం యొక్క సదుపాయాన్ని కూడా వినియోగించుకోవాలని చెప్పేసి.